అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కావున మీ అందరి కోసం సుబ్రహ్మణ్య షష్ఠి యొక్క వ్రత కథను మీ ముందుకైతే తీసుకువస్తున్నా. ఈ రోజున ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తారో వాళ్లకు జ్ఞానం, బుద్ధి వృద్ధి చెందుతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహానికి అడ్డంకులు ఉన్నవారు, కాలసర్పదోషం ఉన్నవారికి మంచి ఫలితాలు పొందుతారని నమ్మకము. ఇక సుబ్రహ్మణ్య షష్ఠి యొక్క కథలోకి వెళితే, సుబ్రహ్మణ్య షష్ఠి దీనినే స్కంద షష్ఠి అని కూడా అంటారు. ఇది దేవదేవుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించిన రోజు. రాక్షసుడైన తారకాసురుడిని సంహరించడానికి శివుని తేజస్సు నుంచి షష్ఠీ తిథి నాడు ఆయన అవతరించారని నమ్మకం. ప్రతి మాసంలో వచ్చే షష్ఠీ తిథి నాడు విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేస్తారు. మార్గశిర షష్ఠి నాడు అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఘనంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. కాలసర్ప దోషాలు అయితే త్వరగా నివారణ అవుతాయని నమ్ముతారు. స్కందోత్పత్తి గురించి తెలుసుకుందాం. శివుని రెండవ కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో కొలుచుకుంటూ ఉంటారు. సుబ్రహ్మణ్యుని ఆరాధనకు ద్రవిడ సాంప్రదాయంలో విశిష్ట స్థానం ఉంది. సుబ్రహ్మణ్య షష్ఠినే చంపా షష్ఠి, ప్రవార షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి, స్కంద షష్ఠి అని కూడా అంటారు. పూర్వం ముల్లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్నటువంటి తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని ఆగడాలను భరించలేక దేవతలందరూ బ్రహ్మదేవుడి వద్దకు శరణు కోరుకోవడానికి వెళ్ళారు. అప్పుడు బ్రహ్మదేవుడు తారకాసునికి ఇచ్చిన వరమును గురించి దేవతలందరికీ తెలియజేశాడు. ఒకానొక సమయంలో తారకాసురుడు బ్రహ్మదేవుడికి ఘోర తపస్సు చేసి తపస్సు ఫలించిన తర్వాత బ్రహ్మదేవుడిని ఈ విధంగా కోరుకుంటాడు. శివుడి బిడ్డ మాత్రమే నన్ను సంహరించాలి, వేరే ఎవ్వరూ కూడా సంహరించకూడదు అని చెప్పి వరమును కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని ఇచ్చేస్తాడు. అప్పుడు ఇది విన్న దేవతలందరూ తలలు పట్టుకుని కూర్చుంటారు. ఇంతకీ ఏమిటంటే వారంతా కూడా జరిగింది గుర్తు తెచ్చుకుంటారనమాట. ఒకానొక సమయంలో దేవేంద్రుడికి ఒక అనుమానం కలుగుతుంది. శివునికి, మహాదేవుడికే సంతానం కలిగితే మనకంటూ విలువ ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ ఉండరు అని చెప్పేసి దేవతలందరినీ కూడగట్టుకొని ఒకసారి కైలాసానికి వెళ్తారు. అదే శివపార్వతులిద్దరూ అన్యోన్యంగా ఉన్న సమయం. ఆ సమయంలో దేవతలందరూ వెళ్ళి శివుడి కొరకు ప్రార్థన చేయగా మహాదేవుడు కళ్ళెదుటకు వచ్చి ఏం కావాలి అని అడగగా దేవేంద్రుడు మిగిలిన దేవతలు మీకు పార్వతీదేవికి కలిపి సంతానం కలగకూడదు, మీ తేజస్సును మీరు పార్వతీదేవికి ఇవ్వకూడదు అని వరమును కోరుతారు. భోలాశంకరుడు కదా, అటులనే అని వరములనే అని శివతేజస్సుని భూమిలోకి వదిలిపెట్టేస్తాడు. ఇంకా వెళ్ళి మహాదేవుడు ధ్యానం చేసుకుంటూ కూర్చుంటాడనమాట. ఎప్పుడైతే శివ తేజస్సు భూమిపై పడుతుందో ఆ వేడికి శక్తికి భరించలేక భూమి ఎక్కడికక్కడ బద్దలవుతూ ఉంటుంది. ఇదంతా చూసినటువంటి దేవతలు ఈ శక్తిని తట్టుకోవాలంటే భూమాత వల్ల కాదు, శివ తేజస్సును తట్టుకునే శక్తి గంగాదేవికి ఉందని చెప్పి గంగాదేవి దగ్గర వద్దకు వెళ్ళి ప్రార్థన చేయగా గంగాదేవి ఒప్పుకుంటుంది. శివతేజస్సును తన గంగలో కలుపుకుంటుంది. ఎప్పుడైతే శివతేజస్సు గంగలో కలుస్తుందో నీరంతా ఉప్పెనలా పొంగి పొర్లుతూ ఉంటుందన్నమాట. ఆ వేడి భరించలేక గంగమ్మ తల్లి నా వల్ల కాదు, నేను భరించలేను అనడంతో మళ్ళీ శివతేజస్సును తీసుకొచ్చి అగ్నిహోత్రంలో అంటే అగ్నిదేవుడిలో లీనం చేస్తారు. అక్కడే ఉంచుతారు. అగ్నిహోత్రుడు శివతేజస్సును భద్రపరుస్తారు. ఇదంతా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉన్న దేవతలందరూ బ్రహ్మదేవునికి ఇప్పుడు ఏం చేయాలి, తక్షణ తరుణోపాయం ఏమిటి, ఈ బాధలు మేము భరించలేకున్నాము, తారకాసురుడిని ఎలా సంహరించాలి అనడంతో శివతేజస్సు మీ వద్దనే ఉంది కదా, దాని నుంచి ఏమన్నా ప్రయత్నం చేయండి అని చెప్పి అంటారనమాట. ఈలోగా అగ్నిదేవుడి వద్దకు వెళ్ళి తనలో ఉన్నటువంటి శివతేజస్సును తీసుకోబోతుండగా అది కింద పడి రేయి దిబ్బుల్లో 6 ముక్కలుగా పడిపోతుంది.
దేవతలందరూ నిరాశ చెంది ఉంటారు. అలా 6 ముక్కలుగా పడినటువంటి శివతేజస్సు నుంచి బంగారం, వెండి, వజ్రాలు, కామధేనువు, అక్కడ ఉన్న రేయి దిబ్బులన్నీ ఆ శివతేజస్సు పడగానే బంగారంగా మారిపోతాయి. అందులో నుంచి ఒక చిన్న పిల్లవాడి ఏడుపు వినిపిస్తుంది. దేవతలంతా ఆశగా ఆ రేయి దిబ్బుల వల్ల కళ్ళే చూడగా 6 ముఖములతో ఎంతో అందంగా ఒక ముద్దులొలికే బాబు కనిపిస్తాడు. అమ్మయ్యా పిల్లోడు పుట్టాడు అని చెప్పి ఆనందపడతాడనమాట. కాకపోతే తారకాసురుడిని చంపే అంత ఏజ్ వచ్చిందాకా మనం ఈ బాబు పుట్టాడని తెలియపరచకూడదు అని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి కృత్తికలకి ఈ బాబుకి పాలిచ్చి పెంచి పోషించే బాధ్యత మీదే అని అప్పచెప్పారనమాట. ఈ కృత్తికలు కూడా మరి మేము పెంచి పోషించిన తర్వాత మీరు శివపార్వతులకు ఈ బాబును అప్పచెప్తామంటున్నారు, దానివల్ల మాకు ప్రయోజనం ఏమి అని అడగగా, మీరు పాలిచ్చి పెంచడం వల్ల ఈ బాబుకు కార్తికేయుడు అని పేరు వస్తుంది. తల్లి కడుపులోకి వెళ్లకుండా జారి కిందకు వచ్చాడు కాబట్టి స్కందుడు అనే పేరు వస్తుంది.
అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కార్తికేయుడు, స్కందుడు అనే పేరు వచ్చింది. బ్రహ్మజ్ఞానం తెలిసినవాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు. ఇలా పలు రకాలుగా దేవతలందరూ ఆ బాలుణ్ణి పేర్లతో స్తుతించారు.
ఎప్పుడైతే బాలుడికి యుక్త వయస్సు రాగానే
పార్వతీ పరమేశ్వరుల వద్దకు తీసుకెళ్లి జరిగినదంతా చెప్పారు. పార్వతీదేవి లోకమాత వెంటనే బాబును అక్కున చేర్చుకుంది. మహాదేవుడు ఆయుధాలను ప్రసాదించి పుత్రుణ్ణి ఆశీర్వదించాడు. పార్వతీమాత అణు ఆయుధాలను, శక్తిని ప్రసాదించి బిడ్డను యుద్ధానికి పంపారు. అలా తారకాసురుడి మీద విజయం సాధించాడు సుబ్రహ్మణ్యుడు. తరువాత కాలంలో శ్రీవల్లి దేవసేనను కళ్యాణమాడి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందారు. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమో నమః.